ఒక మహిళ గురించి నేను ఇక్కడ కించపరిచేలా మాట్లాడలేదు. రెండోది వచ్చేసరికి ఒకరి వ్యక్తిగత జీవితం గురించి నేను ఇక్కడ మాట్లాడలేదు. నిన్న రాత్రి గౌతమి అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఆమె భర్త వచ్చేసరికి ఒక సినిమాలో యాక్ట్ చేసినటువంటి నటుడు, ఆయన పేరు వచ్చేసరికి ధర్మ మహేష్ అంట. ఆ సినిమా పేరు డ్రింకర్ సాయి అనుకుంటా, అంటే అదేనా డ్రింకర్ సాయి. ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి నటుడిని మూర్తి బెదిరించాడంట. TV5 మూర్తి నిన్న ఆ ధర్మ మహేష్ భార్య ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి గారితో డిబేట్ నిర్వహించాడు. అందులో గౌతమి గారు ఆడబిడ్డ కష్టాలు పడుతుంటే నేను అసలు చూస్తూ ఉండలేను, ఏమి మీడియా సాయం చేయలేదా ఇదని చెప్పి నేను డిబేట్ తీసుకొచ్చానని చెప్పాడు. దాంతోపాటు నేను ఒక్కసారే ఈ మహిళని కలిశాను అని చెప్పాడు. దీనిపైన ఈరోజు TV5 మూర్తి పైన విరుచుకుపడ్డాడు ఈ ధర్మ మహేష్ అని ఆయన, అంటే ఆ భర్త, ఆ గౌతమి వాళ్ళ భర్త. బిగ్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తున్న సందర్భంలో TV5 మూర్తి నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చానని చెప్పావు, మా ఆవిడని ఒక్కసారి కలిశాను ఐదని చెప్పావు కదా డిబేట్లో, ఇదిగో ప్రూఫ్, ఇదిగో నా కొడుకుతోటి నువ్వు డ్యాన్స్ చేస్తుంది, నా బిడ్డతోటి ఇదిగో నువ్వు చనువుగా ఉన్న ఫోటో, ఆ తర్వాత ఇంకోటి ఏదో 2-3 మొత్తం 2-3 ఇన్సిడెంట్లు పైగా TV5 మూర్తి చూపించాడు. ఆ TV5 మూర్తికి సంబంధించి ధర్మ మహేష్ అని ఆయన బిగ్ టీవీలో చూపించాడు. అందులో మేజర్ అలిగేషన్, నేను తినే దాంట్లో అంటే నేను తినే ప్లేట్లో TV5 మూర్తి మా ఇంటికి వచ్చి నా ఇంట్లో కూర్చొని నేను తినే ప్లేట్లో కూర్చొని తిన్నాడు, ఒకసారి చూడండి అన్నాడు
మా ఆవిడతో నేను పెట్టట్లేదు. మా ఆవిడతో నీకు మా ఆవిడ ఇంట్లో నా ఇల్లు నా అగ్రిమెంట్ పేరు మీద ఉంది, నీకు నా ఇంట్లో పనేంటి?
మూర్తి.
ఎన్నిసార్లు వెళ్ళాడు మా ఇంటికి? చెప్పమనండి, కవర్ తీయండి. ఆయన సెకండ్ నెంబర్ ఉంది, మా ఆవిడ సెకండ్ నెంబర్ ఉంది. ఏం పని? ఏమి లేదు. ఓకే, ఏం పని నీకు? నేను చూపిస్తా.
మూర్తి ఇప్పుడు ఈ అలిగేషన్ చేశాడు, ఖచ్చితంగా నువ్వు జనాలకు చెప్పు దీని ఈ అలిగేషన్ పట్ల. అంటే ఆమెను నేను కించపరచట్లేదు ఇక్కడ, నేను వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, మహిళల గురించి నేను మాట్లాడట్లా. TV5 మూర్తి రోజు నేను బంపర్ జర్నలిస్ట్, సూపర్ జర్నలిస్ట్ గుండెలు బాదుకుంటాడు కదా, దాని గురించి నేను అడుగుతున్నా.
ఇదిగోండి ఆయన ఇన్స్టాగ్రామ్, ఆయనగా ఇన్స్టాగ్రామ్ ఏమని ఉంటుంది?
నీతివంతుడైన మాటలు.
మూర్తి అని ఉంటుందంట. ఇదిగోండి, ఆ ఇల్లు ఎవరిదే? ఆ ఇల్లు ఎవరిదండి? ప్రెస్టాన్ విల్లాస్ నెంబర్ 15. లోపలికి వెళ్ళి చూస్తే ఇదే బ్యాక్గ్రౌండ్. ఆ డైనింగ్ టేబుల్ ఎవరిదే? ఆ ప్లేట్ నేను తినే ప్లేటు. అది చూసినాడు ఎవడైనా చూస్తాడా బతుకుతాడా? రీల్ చేసుకుంటున్నాడు అంటే ఎంత చనువు ఉండాలి? ఇక్కడ స్టిక్ అవ్వండి. ఒక్కసారే వెళ్ళానన్నాడా? రెండోది ఎప్పుడు కలవలేదన్నాడు కదా. రేపు ఏంటి ప్లేట్లో తింటాం కూడా తప్పేనా అంటాడు ఏంటి? రేపు ప్లేట్లో తింటాం కూడా తప్పేనంట అని చెప్పాడు ఆయన ఖచ్చితంగా. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఒక్కసారి వెళ్ళాను అన్నాడు ఆయన. నేను TV5 సర్లే ఒక్క నిమిషం అండి.
అది ఇంకో డ్రెస్సా? ఇది ఎవరు?
ఇది వచ్చేసి వాళ్ళ బిడ్డతో మూర్తి ఉన్న ఫోటో అంట ఇది. ఇంకోటి, ఈ ధర్మ మహేష్ ఇంటి మీదకి మీడియా వాళ్ళని పంపించి బెదిరించాడు అని చెప్పి TV5 మూర్తి పైన అతిపెద్ద అలిగేషన్ ఇతను చేశాడు. ఆ బిగ్ టీవీ డిబేట్లోనే మాట్లాడాడు. ఒకసారి ఆ యూట్యూబ్లో లింక్ కూడా చూస్తే మీకు అర్థమైంది. యూట్యూబ్లో ఆల్రెడీ ఇప్పుడు లైవ్ స్ట్రీమింగ్ అవుతూ ఉంది. అది ఎప్పుడో చేసింది, మధ్యాహ్నం చేసినట్టున్నారు. ఇప్పుడు కూడా మంచి వ్యూవర్షిప్ మీద రన్ అవుతుంది అది. అంతిమంగా ఒకరి వ్యక్తిగత జీవితంలో నువ్వు డిబేట్ పెట్టేటప్పుడు పూర్తి స్థాయిలో నువ్వు ఎంతవరకు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యావు, ఎంతవరకు ఇన్వాల్వ్ కాలేదని చెప్పి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా చెప్పు. నువ్వు డిబేట్ నడుపుతా, నేను ఒక వీరుణ్ణి, నేను ఒక మంచి వ్యక్తిని, నా అంత మంచి వ్యక్తి ఇంకో లేడు ఐదని చెప్పి జనాలకి భూతద్దాల్లో చూపించే ప్రయత్నాలు చేయొద్దు. నీ మీద ఉన్న అలిగేషన్ కూడా నువ్వు సమాధానం చెప్పు. ఇక్కడ కావాల్సింది అది అంతే. ఆ మహిళ గురించి మాకు అవసరం లేదు, లేకపోతే ఇంకోరి గురించి సంబంధం లేదు. నువ్వు వాళ్ళ ఇంటి మీదకి మీడియా ప్రతినిధులు పంపించి బెదిరించావా లేదా, ఆ వీడియో కూడా అతను చూపించాడు. ఆ వీడియో కూడా పర్టికులర్గా చూపించారు. ఇది నీ మీద ఆరోపణ చేస్తున్న వ్యక్తికి నువ్వు సమాధానం చెప్పు, జనాలకు సమాధానం చెప్పు. నువ్వు రోజు బంపర్ జర్నలిస్ట్ని, సూపర్ జర్నలిస్ట్ని ఐదని చెప్పి డిబేట్లో కూర్చొని అబద్ధాలు ఆడావు అని చెప్పి అతనే చెప్పాడు. ఒక్కసారి పోయాడు అన్నాడు మా ఇంటికి, ఇదిగో ఈ ఫోటో ఎవరిది, ఈ ఫోటో ఏంది ఐదని చెప్పాడు. ఇవన్నీ చూపిస్తా ఉన్నాడు. దీనికి సమాధానం చెప్పు.